Hello friends, welcome back to our channel. మీ దగ్గర 5 రూపాయల నాణెం ఉందా? అయితే 5 లక్షలు పొందే అవకాశం. చాలా మంది తమ దగ్గర ఉన్న పాత అరుదైన నాణేలను వివిధ మాధ్యమాల ద్వారా వేలం వేసి వేలు లక్షల రూపాయలు సంపాదిస్తుంటారు. ఇప్పుడు అలాంటి ఓ అవకాశం గురించి ఇక్కడ మాట్లాడుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. డబ్బు సంపాదించడం కూడా ఒక కళ. కొందరు కష్టపడి డబ్బు సంపాదిస్తే మరికొందరు మాత్రం పెద్దగా కష్టపడకుండానే ఇంట్లో కూర్చుని లక్షలు సంపాదిస్తుంటారు. ఇందుకోసం భిన్నమైన మార్గాలను ఎంచుకుంటారు. పాత నాణేలను సేకరించి వాటిని సొమ్ము చేసుకోవటం ఈ కోవలోకి వస్తుంది. చాలా మంది తమ దగ్గర ఉన్న పాత అరుదైన నాణేలను వివిధ మాధ్యమాల ద్వారా వేలం వేసి వేలు లక్షల రూపాయలు సంపాదిస్తుంటారు. ఇప్పుడు అలాంటి ఓ అవకాశం గురించి ఇక్కడ చర్చించుకుందాం. కేవలం 5 రూపాయలకు బదులుగా 5 లక్షల రూపాయల వరకు సంపాదించుకునే అవకాశం. ఇందుకోసం మీరు ఎక్కడికో వెళ్ళవలసిన అవసరం లేదు. ఎవరైనా ఈ రకంగా డబ్బును చాలా సులభంగా సంపాదించవచ్చు. ఒక నాణానికి బదులుగా 1,00,000 రూపాయలు పొందవచ్చనే వార్తలను మనం తరచుగా చదువుతూనే ఉంటాం. అయితే వాటిని ఎవరు కొంటారని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? పురాతన వస్తువులను సేకరించడంలో విభిన్నమైన వినోదం కూడా ఉంటుంది. ప్రపంచంలో ఇలాంటి అభిమానానికి లోటు లేదు. అలాంటి వారికి ఇప్పటికే పురాతన వస్తువుల సేకరణ ఉంది. మీ దగ్గర కూడా పాత నాణాలుంటే వాటికి ప్రతిఫలంగా లక్షల రూపాయలు కూడా పొందొచ్చు. ఈ 5 రూపాయల నాణెం 5 లక్షల రూపాయలకు అమ్మొచ్చు. ఈ నాణెం చిన్న నాణెం కాదు. దీని వెనుక చాలా పెద్ద స్టోరీ ఉంది. ఇది ఫుడ్ అండ్ అగ్రికల్చర్ ఆర్గనైజేషన్ 70వ వార్షికోత్సవం సందర్భంగా విడుదలైంది. పాత వస్తువులను ఇష్టపడేవారు ఈ నాణెం కోసం వెతుకుతూ ఉంటారు. మీరు దీన్ని ఆన్లైన్ వేలానికి పెట్టొచ్చు. మీ దగ్గర ఉన్నది ఫుడ్ అండ్ అగ్రికల్చర్ ఆర్గనైజేషన్ లోగోతో కూడిన 5 రూపాయల నాణెం అయితే మీరు దాన్ని ఆన్లైన్లో ప్రకటన ప్లాట్ఫామ్ క్వికర్లో విక్రయించవచ్చు. ఈ వెబ్సైట్లో ఈ అరుదైన నాణ్యానికి కొనుగోలుదారులు భారీ మొత్తంలో చెల్లిస్తున్నారు. ఈ అరుదైన ఫోటో కాయిన్ని విక్రయించడానికి మీరు ముందుగా క్వికర్లో రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత క్లిక్ చేయడం ద్వారా నాణెం ఫోటోను అప్లోడ్ చేయండి. ఆ తర్వాత మీ మొబైల్ నంబర్, ఈమెయిల్ ఐడిని నమోదు చేయండి. వెబ్సైట్లో మీరు అందించిన సమాచారాన్ని ధృవీకరించండి. మీరు ఈ సైట్లలో ఆన్లైన్లో కూడా ఈ నాణెంను అమ్మొచ్చు. Number 1, dir.indiamart.com లేదా ఇంపాక్ట్ లేదా oldcoins.com. Second one, in.pinterest.com లేదా sell old coins. Third one, www.indiancurrencies.com. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలపండి. అలాగే మా ఛానల్ను లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.